మహాశివరాత్రి ఉత్సవాల భాగంగా బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి హుండీ లెక్కించిన ఆలయ ఈవో కమిటీ సభ్యులు వాయిస్. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా స్వామివారి హుండీ ఆదాయాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో లెక్కించారు. ఈ సందర్భంగా EO Shashidhar Gupta, chairman Baisa Sudhakar Yadav, special officer Annapurna మాట్లాడుతూ మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహాశివరాత్రి రోజున 6 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని, 6 రోజుల్లో స్వామివారి హుండీ ఆదాయం సుమారు 6,18,694 రూపాయలు వచ్చాయని, వివిధ సేవా టికెట్ల ద్వారా 20,98,973 రూపాయలు మరియు వివిధ టెండర్ల ద్వారా 20,82,116 రూపాయలు, మొత్తం 47,99,283 రూపాయలు వచ్చిందని తెలిపారు. గత సంవత్సరంలో హుండీ ఆదాయం సుమారు 14 లక్షల రూపాయలు వచ్చాయని, గతం కంటే ఈ సంవత్సరం 6 లక్షల రూపాయల ఆదాయం వచ్చిందని అధికారికంగా తెలిపారు. స్వామివారు కోరిన వారికి కొంగు బంగారమై వరాలనిచ్చే స్వామిగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి తరహాలో ఇక్కడ భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లిస్తారని అన్నారు.
మన బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కోరిన వారికి కొంగు బంగారమై వరాలు ఇచ్చే స్వామి కాబట్టి మనకు చక్కగా శివరాత్రి రోజు దాదాపు ఒక 6 లక్షల పైన భక్తులు రావడం జరిగింది. దానికి చాలా కృషి చేసినటువంటి చైర్మన్ గారు, ఈవో గారు, బోర్డు డైరెక్టర్ మెంబర్స్ అందరు కూడా వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే చక్కటి భక్తులకు ఇబ్బంది లేకుండా చక్కటి క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. మరి అట్లాగే చక్కటి లైటింగ్ డెకరేషను, ఫ్లవర్ డెకరేషను అన్నీ చక్కగా ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా మరి చైర్మన్ గారు, బోర్డు డైరెక్టర్స్, ఈవో గారు, అర్చకులు, మరి ఇక్కడ డిప్యుటేషన్ స్టాఫ్ అందరి సహాయ సహకారాలతో ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతంగా ముగించడం జరిగింది. ఈ మరి గతంలో కంటే కూడా ఈసారి ఆదాయము చాలా పెరిగింది. మరి దానికి కృషి చేసినటువంటి చైర్మన్ గారు, బోర్డు డైరెక్టర్స్, ఈవో గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టుగా ప్రతి గవర్నమెంట్ నుండి మనకు ప్రతి శాఖ వాళ్ళు, ఇటు మున్సిపల్ వాళ్ళు అనుకోండి, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనుకోండి, మరి పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా సిఐ గారు అయితే క్యూ లైన్స్లో భక్తులకు ఎలా ఇబ్బంది లేకుండా చక్కగా క్యూ లైన్ సాగే విధంగా సిఐ గారు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కు వచ్చేసి క్యూ లైన్లో పర్యవేక్షించారు. మేము ప్రత్యక్షంగా చూసాము, చాలా సంతోషం అనిపించింది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చక్కగా మనకు క్యూ లైన్లో స్మూత్గా జరిగే విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందించారు. అన్ని శాఖల సమన్వయంతో ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా వైభవంగా జరిగాయని చెప్పవచ్చు. ఇక్కడ చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా అన్నపూర్ణ అనే నాకు ఇక్కడ మా కమిషనర్ గారు ఇక్కడ ఆర్డర్ వేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినందుకు నాకు చైర్మన్ గారు, ఈవో గారు, డైరెక్టర్స్ ఇచ్చిన సహకారం అనుకోండి, ముఖ్యంగా మా అర్చక బృందం, ప్రధాన అర్చక ప్రహ్లాద శర్మ గారు, మరి మిగతా అర్చకాల అర్చక స్వాములందరూ కూడా సమన్వయంతో పనిచేసి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా చక్కటి పూజలు నిర్వహించి అందరినీ భక్తులు ఆస్వాదించడం వల్ల మనకి ఇన్ని లక్షల మంది భక్తులు వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ హ్యాపీగా తిరిగి వెళ్ళారు. భక్తులు సంతోషంగా తిరిగి వెళ్ళారు. మళ్ళీ అవే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చక్కగా శివరాత్రి రోజు మరి తెల్లారి కళ్యాణము, రథోత్సవము, ఆ రోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించడానికి మరి మన ఈవో గారు, చైర్మన్ గారు చాలా కృషి చేశారు. దానికి బోర్డు డైరెక్టర్స్ కూడా చాలా కృషి చేశారు. అందరికీ పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ప్రెస్ మీడియా సోదరులందరికీ కూడా, ఎందుకంటే మీ ద్వారా, మీరు ఇచ్చిన పబ్లిసిటీ ద్వారా ఇన్ని లక్షల మంది వచ్చారు కాబట్టి ముఖ్యంగా ప్రెస్ సోదరులకి, మీడియా సోదరులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి మీ అందరిపైన, అందరి కుటుంబాలపైన ఆ స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలి. మీ అందరి కుటుంబాలు, మా చైర్మన్ గారు, ఈవో గారు, డైరెక్టర్స్ అందరూ కూడా స్వామి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి. ప్రెస్ సోదరులు, మీడియా సోదరులు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా మరి యొక్క మహోత్సవాలలో మరి ఈరోజు ముఖ్యంగా గల్లా లెక్క పెట్టడం జరిగింది. మరి గల్లా లెక్క పెట్టిన దానికి ఈ శివరాత్రి 3-4 రోజుల బ్రహ్మోత్సవాల్లో మాకు మొత్తము నోట్స్ 5,81,190 రూపాయలు వచ్చింది. కాయిన్స్ 37,504 రూపాయలు వచ్చింది. మొత్తం కలిపి 6,18,694 రూపాయలు మరి ఈ యొక్క 4 రోజుల బ్రహ్మోత్సవాలలో వచ్చిన డబ్బులు. మరి ఈ వీటికి మరి యొక్క గల్లాకు మాకు ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున రావడం జరిగింది. భక్తులు వాళ్ళ కోరికలు దేవుని ఆ కోరికల వాళ్ళకు ఆశీర్వాదం ద్వారా మాకు ఇక్కడ గల్లగుట్ట పెరగడం జరిగింది. మరి దీనికి మరి ఈ యొక్క గుడికి మా భక్తుల అందరి ద్వారా మా కమిటీ వారు ప్రతి ఒక్కరు వారికి అందరికీ అన్ని విధాలుగా మరి ఇక్కడ కార్యక్రమాలు అన్నీ చేయడం జరిగింది. మరి దీని యొక్క బ్రహ్మోత్సవాలు అన్ని భక్తులకు అందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకు అన్ని విధాలుగా మరి ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి భక్తులు విపరీతంగా రావడం జరిగింది. దానికి సహకరించినందుకు మా ఈఓ గారు శశిధర్ రెడ్డి గారు, మా special officer madam EO Shashidhar Gupta గారు, మా టెంపుల్ ఈఓ గారు, మరి మా మేడం ఇక్కడ special officer madam Annapurna madam గారు వారి సహకారం కూడా 5 రోజులు ఇక్కడే ఉండి మేడం ఆహర్నిశలు కష్టపడి మా యొక్క ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి దీనికి తోడు మరి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు వారిని ఈ 5 రోజులు పెట్టి ఇక్కడ ప్రతిదీ ముంగట చేయడం జరిగింది. దీంతో పాటు ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంటు ఏఈ గారు కూడా వారు కూడా ఇక్కడ కరెంటు విషయంలో ప్రతిరోజు ఇక్కడ ఉండి రాత్రి బావులు ఆయన 3 రోజులు ఇక్కడ ఉండి ఆయన కూడా మాకు చేయడం జరిగింది. మరి ఎంఆర్ఓ గారు మాకు ఇక్కడ ఆర్డీఓ గారి నుంచి ఎంఆర్ఓ గారికి గైడెన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్డీఓ గారు ఏంటంటే ఎలక్షన్ కోడ్ వల్ల ఇక్కడ ప్రజాప్రతినిధులు వాళ్ళు ఎక్కువ ఇన్వాల్వ్ కాకుండా మరి కార్యక్రమాలు చేయాలి కాబట్టి కోడ్లో ఎలాంటి అవకాశాలు లేవు కాబట్టి ఇన్ఛార్జీలుగా మా ఈఓ గారికి, ఇక్కడ మా మేడం గారికి, మరి ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారు ఫుల్ గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి ఫుల్ అది ఏది వాళ్ళకి అన్ని విధాలుగా చెప్పి మరి ఈ ప్రోగ్రామ్ అంతా మీరు దగ్గరుండి చేయాలంట అని చెప్పడం జరిగింది. ఆమె కూడా డిప్యూటీ ఎంఆర్ఓ గారు కూడా మరి ఈ కార్యక్రమాల్లో ఆయన కూడా మాకు అన్ని విధాలుగా సహకరించాడు. మరి హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ సప్లై వాళ్ళు కూడా మాకు ఇక్కడనే పైననే ఈ యొక్క వాటర్ ట్యాంకు, పెద్ద వాటర్ ట్యాంకులు ఉండడం వల్ల ఈ యొక్క భక్తులకు కూడా క్యూ లైన్లో వాళ్ళకు ఆ వాటర్ పైప్ లైన్ వేసి వాళ్ళకు ఫ్రీ వాటర్ ఇవ్వడం కూడా మాకు భక్తులు అందరూ సాటిస్ఫాక్షన్ అయ్యారని చెప్పడం జరిగింది. ఆ విధంగా మేము ఈ కార్యక్రమానికి ఈ శివరాత్రి అన్ని విధాలుగా మేము భక్తులకు సౌకర్యాలు చేశామని మేము అనుకుంటున్నాము. మీ ద్వారా కూడా, మీడియా ద్వారా కూడా ప్రతిదీ ఈసారి మాకు భక్తులకు, బయట ప్రజలకు తెలియజేయడం వల్ల భక్తులు కూడా చాలామంది రావడం జరిగింది. మీడియా మిత్రులకు కూడా మరొకసారి మా తరఫున, మా కమిటీ తరఫున, ప్లస్ మా ఆఫీసర్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో దిగ్విజయంగా చేశామని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తూ ముగించుకుంటున్నాము.